లేదా కరెంటు మీటర్, ఎలక్ట్రిక్ పరికరాలు ఉంటాయి కదా, ఏదైతే కరెంట్ మీటర్ లేదా బ్యాటరీ, బ్యాటరీ రూమ్ లేదా ఇన్వర్టర్, ఇవన్నీ ఎక్కడ పెట్టుకోవాలి వాస్తుపరంగా అంటే మనకి అది కూడా ఒక్కొక్క ఫేసింగ్ ఇల్లుకి ఒక్కొక్క దిక్కు ఉంటుంది. తూర్పు ఫేసింగ్ ఇల్లుకైతే మనం ఆల్రెడీ ఆగ్నేయంలో పెట్టుకుంటాం. ఆగ్నేయంలో కరెంటు మీటర్ కానీ, బ్యాటరీ రూమ్ కానీ, ఇన్వర్టర్ కానీ అంతా కూడా ఆగ్నేయం వైపు పెట్టుకోవచ్చు. అదే దక్షిణం ఫేసింగ్ ఇల్లు అయితే నైరుతి వైపు పెట్టుకోండి, ఆగ్నేయం వైపు కాదు, నైరుతి వైపు పెట్టుకోండి. అలాగే వెస్ట్ ఫేసింగ్ పడమర దిక్కు చూసే ఇల్లు అయితే గనక మనది ఖచ్చితంగా మళ్ళీ నైరుతి వైపు పెట్టుకోవచ్చు ఈ బ్యాటరీ రూమ్ అనేది, కరెంట్ మీటర్ అనేది లేదా ఇన్వర్టర్ అనేది. అదేవిధంగా ఉత్తరం ఫేసింగ్ ఇల్లు అయితే మన ఇల్లు ఫేసింగ్ ముఖద్వారం ఉత్తరం ఉంటే మనం వాయువ్యం వైపు ఈ బ్యాటరీ రూమ్ని, ఇన్వర్టర్ రూమ్ని ఏర్పాటు చేసుకోవాలి.